హలో హాయ్ అండి, welcome to Santhosh Study Centre. ఈరోజు మనం సైకాలజిస్టులు మరియు వారు ప్రతిపాదించినటువంటి విషయాలు, అంటే సైకాలజీలో ఉన్నటువంటి సైకాలజిస్టుల గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ మొదటి వీడియోలో కొంతమంది సైంటిస్టుల గురించి నేర్చుకున్నామండి. అంటే వాళ్ళు ప్రతిపాదించిన విషయాలు కానీ లేదంటే వాళ్ళ బిరుదులు కానీ, ఓకే, ఆ విషయాన్ని ఒక ఫస్ట్ వీడియోలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది పార్ట్ టూ అండి. దీంట్లో ఇంకో రెండు స్లైడ్స్ లో ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ మెంబర్స్ సైంటిస్టుల గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ ఏంటంటే ఇది మనకు ఒక మూవీ రిలీజ్ అయ్యే ముందు ట్రైలర్ ఎంత ఇంపార్టెంటో, మనము సైకాలజీలోని ఇంపార్టెంట్ విషయాలు నేర్చుకునే ముందు ఇక్కడ ఈ సైకాలజిస్టులు మరియు వారు ప్రతిపాదించినటువంటి విషయాలు నేర్చుకుంటే కంపల్సరీగా సైకాలజీ మొత్తం క్లియర్ అండర్స్టాండింగ్ అవుతుంది. కాబట్టి అభ్యర్థులు విషయాన్ని గమనించి ఆ, ఇక్కడ మీరు జాగ్రత్త వహించాలి. ఇది ఏంటంటే ఈ సైకాలజిస్టులు మరియు వాళ్ళు ప్రతిపాదించిన విషయాల గురించి కంపల్సరీ ఒక క్వశ్చన్ అనేది సైకాలజీ టెట్లో కానీ డిఎస్లో కానీ అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు గమనించగలరు. సో చూస్తే మొట్టమొదటి సైకాలజిస్ట్ ఇక్కడ చూస్తుంటే మనకు కార్ల్ రోజర్స్ కనబడుతున్నాడు. ఈ కార్ల్ రోజర్స్ ప్రతిపాదించినటువంటి విషయం ఏమిటంటే ఆత్మ భావన సిద్ధాంతము. ఓకేనా? ఆత్మ భావన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే Carl Rogers. Very very important, గుర్తుపెట్టుకోవాలి. కార్ల్ రోజర్స్ ప్రతిపాదించినటువంటి విషయము ఆత్మ భావన సిద్ధాంతం. తర్వాత ఆల్ఫ్రెడ్ బినే. ఈ ఆల్ఫ్రెడ్ బినే అనేది అనేట ఆయన మొదటి ప్రజ్ఞామాపని రూపకర్త. ఓకేనా? మొదటి ప్రజ్ఞామాపని అంటే మనిషిలో ఉన్నటువంటి ప్రజ్ఞను మాపనం చేయడానికి ఆ మాపనం చేయడానికి కొన్ని రకాల పరీక్షలు ఈయన నిర్వహిస్తాడు. వాటిని రూపకర్త ఎవరు అంటే మనము ఆల్ఫ్రెడ్ బినే పేరు చెప్పుకోవచ్చు. మరియు ఇంకో పేరు ఏముందంటే దానికి మానసిక వయస్సు అనే భావనను ప్రతిపాదించింది కూడా ఇతనే. మానసిక వయస్సు అనే భావనను ప్రతిపాదించింది కూడా ఆల్ఫ్రెడ్ బినే. విషయం గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత విలియం స్టెర్న్, స్టెర్న్ అని పడింది ఇక్కడ, స్టెర్న్. విలియం స్టెర్న్ ఏం ప్రతిపాదించాడంటే ప్రజ్ఞాలబ్ధి భావన అంటే ఐక్యూ. ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టింది ఎవరు అంటే William Stern. Very very important. దాని తర్వాత వెక్స్లర్. ఈ వెక్స్లర్ విస్క్ ను రూపొందించింది. విస్క్ అంటే అర్థం ఏంటి? డబ్ల్యూఐఎస్సి. డబ్ల్యూఐఎస్సి అంటే Wechsler intelligence scale for children. ఓకేనా? Wechsler intelligence scale for children ను రూపొందించింది ఎవరు అంటే వెక్స్లర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మనకి క్వశ్చన్ ఒకసారి అడిగాడు, విస్క్ ను రూపొందించింది ఎవరు అంటే వెక్స్లర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ డబ్ల్యూ ఫర్ వెక్స్లర్ అని అర్థం. తర్వాత చార్లెస్ స్పియర్మన్. ఈ చార్లెస్ స్పియర్మన్ రూపొందించింది ప్రజ్ఞలో ఉన్నటువంటి ద్వికారక సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఓకేనా? ప్రజ్ఞ ప్రజ్ఞ రకాలు ఉన్నాయండి మనకు. ఏకకారక సిద్ధాంతము, ద్వికారక సిద్ధాంతము, బహుకారక సిద్ధాంతము, బహుళ సిద్ధాంతం ఇలాంటివి ఉన్నాయి. దాంట్లో చార్లెస్ స్పియర్మన్ ఏం చేసిండు అంటే ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది. ఓకేనా? ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే చార్లెస్ స్పియర్మన్. దాని తర్వాత జేపి గిల్ఫర్డ్. ఈ జేపి గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఓకేనా? ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు అంటే జేపి గిల్ఫర్డ్. ఓకేనా? ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే చార్లెస్ స్పియర్మన్ పేరు చెప్పుకుంటాం.
ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం లేదా స్వరూ- స్వరూప నమూనా సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు అంటే జేపీ గిల్ఫర్డ్ పేరు చెప్పుకోవాలి. దాని తర్వాత థర్స్టన్. థర్స్టన్ కూడా ఇంపార్టెంట్ ఇక్కడ మనకు. థర్స్టన్ రూపొందించింది ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతము మరియు ప్రజ్ఞా సామూహిక కారక సిద్ధాంతము. ఓకేనా? ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది చార్లెస్ స్పియర్మెన్ అవుతే ఇక్కడ ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతం మరియు ప్రజ్ఞా సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కూడా థర్స్టనే. ఓకేనా? ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతము మరియు ప్రజ్ఞా సామూహిక కారక సిద్ధాంతము. తర్వాత ఈఎల్ థారండైక్. ఈ థారండైక్ అంటే ఆయన బహుకారక సిద్ధాంతము మరియు సిఏవిడిని రూపొందించిండ్రు. బహుకారక సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు అంటే ఈఎల్ థారండైక్. అదేవిధంగా సిఏవిడిని రూపొందించింది ఎవరు అంటే కూడా మనం థారండైక్ పేరు చెప్పుకోవాలి. Very very important. దాని తర్వాత హోవర్డ్ గార్డినర్. ఈ హోవర్డ్ గార్డినర్ రూపొందించిన విషయం ఏంటంటే బహుళ ప్రజ్ఞ, అంటే వ్యక్తిలో బహుళ ప్రజ్ఞ ఉంటుందని చెప్పింది ఎవరు అంటే హోవర్డ్ గార్డినర్. ఓకేనా? బహుకారక సిద్ధాంతం అంటే థారండైక్, ద్వికారక సిద్ధాంతం అంటే స్పియర్మెన్, అండ్ సామూహిక కారక సిద్ధాంతం అంటే థర్స్టన్, అండ్ ఇక్కడ బహుళ ప్రజ్ఞ అంటే హోవర్డ్ గార్డినర్ పేరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ స్లైడ్ లో ఉన్నటువంటి టాపిక్. నెక్స్ట్ స్లైడ్ చూస్తే సైకాలజిస్టులు మరి ప్రతిపాదించిన విషయాల్లో గోల్మెన్. ఓకేనా? ఈ గోల్మెన్ ఏం ప్రతిపాదించాడు మరి? ఉద్వేగాత్మక ప్రజ్ఞ లేదా ఉద్వేగ ప్రజ్ఞ. ఉద్వేగ ప్రజ్ఞను ప్రతిపాదించింది ఎవరు అంటే గోల్మెన్. ఓకేనా? Very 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 important. ఉద్వేగ ప్రజ్ఞను ప్రతిపాదించినటువంటి సైంటిస్ట్ గోల్మెన్. తర్వాత ఇంకా ఇంపార్టెంట్ పర్సన్ వచ్చేసి Sigmund Freud. The Interpretation of Dreams అనే గ్రంథకర్త ఈ సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏం చేశాడు? మనోవిశ్లేషణ సిద్ధాంతము మరియు రక్షక తంత్రాలు ఈ విషయాలను మనకు ప్రతిపాదించినటువంటి ఆయన ఎవరు అంటే మనం సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పుకోవాలి. ఓకేనా? ఏమేమిటి అండి ఇక్కడ? మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది సిగ్మండ్ ఫ్రాయిడే, రక్షక తంత్రాలను కూడా ప్రతిపాదించింది కూడా సిగ్నా మన సిగ్మండ్ ఫ్రాయిడే. అంటే మనము సంఘర్షణలో ఉన్నప్పుడు వాటి నుండి తప్పించుకోవడానికి ఉపయోగించేటటువంటి ఈ తంత్రాలను ఏమంటామంటే రక్షక తంత్రాలు అంటారు. వాటిని ప్రతిపాదించింది కూడా మనకు సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. Very very important. దాని తర్వాత ఎరిక్ ఎరిక్సన్. ఈ ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు సార్ అంటే ఎరిక్ ఎరిక్సన్. ఓకేనా? Erik Erikson. దాని తర్వాత విలియమ్సన్ డార్లీ. ఈ విలియమ్సన్ డార్లీ అంటే ఆయన నిర్దేశిక మంత్రణము గురించి వివరించింది. నిర్దేశిక మంత్రణను ప్రతిపాదించినటువంటి సైకాలజిస్ట్ ఎవరు సార్ అంటే విలియమ్సన్ డార్లీ. నిర్దేశిక మంత్రణము అంటే మనము ఎవరికైతే మనము అంటే ఇంటర్వ్యూ ఎవరినైతే చేస్తున్నామో అతని నిర్దేశంగా ఉంటే దాన్ని నిర్దేశిక మంత్రణము అంటారు. Very very important. దాని తర్వాత అనిర్దేశిక మంత్రణము కార్ల్ రోజర్స్. ఈ కార్ల్ రోజర్స్ ప్రతిపాదించినటువంటి మంత్రం ఏంటి సార్ అంటే అనిర్దేశిక మంత్రణము. అనిర్దేశిక మంత్రము, నిర్దేశిక మంత్రము, శ్రేష్ఠ గ్రహణ మంత్రము, ఈ మంత్రాల గురించి మనము నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అంటే తర్వాత వీడియోలో మీకు వీటి గురించి పూర్తి వివరణ ఇస్తాను నేను. దాంట్లో ఫస్ట్ ఇవైతే విషయాలు గుర్తుపెట్టుకోండి అంతే. నిర్దేశిక మంత్రంను ప్రతిపాదించినటువంటి సైంటిస్ట్ విలియమ్సన్ డార్లీ అండ్ అనిర్దేశిక మంత్రంను ప్రతిపాదించింది కార్ల్ రోజర్స్. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఎఫ్సి థార్. ఈ ఎఫ్సి థార్ అనేటైన శ్రేష్ఠ గ్రహణ మంత్రాన్ని ప్రతిపాదించాడు. ఓకేనా? శ్రేష్ఠ గ్రహణ మంత్రాన్ని ప్రతిపాదించింది ఎఫ్సి థార్న్. విలియమ్సన్ డార్లీ నిర్దేశిక మంత్రణం, కార్ల్ రోజర్స్ అనిర్దేశిక మంత్రణం అండ్ ఎఫ్సి థార్న్ శ్రేష్ఠ గ్రహణ మంత్రం. Very very important. ఇక దాని తర్వాత ఇవాన్ పావ్లోవ్. ఈ ఇవాన్ పావ్లోవ్ కుక్క పైన ప్రయోగాలు చేసేసి అది ఎప్పుడెప్పుడు ఆహారాన్ని అంటే I mean లాలాజలాన్ని స్రవిస్తుందో మనకు వివరించడం జరిగింది. అంటే అక్కడ శాస్త్రీయ నిబంధనము, శాస్త్రీయ నిబంధన అనేది ఆ కుక్కలో తీసుకొస్తాడు. ఈ శాస్త్రీయ నిబంధనను ప్రతిపాదించింది ఎవరు సార్ అంటే మనకు ఇక్కడ మనము ఇవాన్ పావ్లోవ్ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇవాన్ పావ్లోవ్ ప్రతిపాదించినటువంటి ఈ అభ్యసన సిద్ధాంతం ఏంటి సార్ అంటే శాస్త్రీయ నిబంధన అభ్యసన. Very very important. ఈ అభ్యసనాల గురించి మనం నెక్స్ట్ అంతకు నెక్స్ట్ వీడియో డిస్కస్ చేద్దాం. దాని తర్వాత థార్న్డైక్. ఈ థార్న్డైక్ పిల్లిపై ప్రయోగం చేస్తాడు. అది యత్నదోష అభ్యసన సిద్ధాంతముగా మనకు ఒక పేరు ఇస్తాడు. దీన్ని విజయపథ పర్ణార పర్ణారహిత అభ్యసన సిద్ధాంతము అని చాలా రకాల పేర్లు ఉన్నాయి. యత్నదోష అభ్యసన సిద్ధాంతం. ఓకేనా? అవన్నీ మనం తర్వాత వీడియో డిస్కస్ చేద్దాం. ఈ యత్నదోష అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే థార్న్డైక్. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి అభ్యసనం. దాని తర్వాత బిఎఫ్ స్కిన్నర్. ఈ బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించినటువంటి మనకు అభ్యసన సిద్ధాంతం ఏంటంటే కార్యసాధక నిబంధన అభ్యసన సిద్ధాంతం. కార్యసాధక అభ్యసన నిబంధన అభ్యసన సిద్ధాంతం, దీన్ని ఆర్ టైప్ అంటారు. అంటే ఫస్ట్ రెస్పాన్స్ తర్వాత మనం ఏదైనా పునర్బలనం ఇస్తే అభ్యసనం అనేది బ- బలంగా ఉంటుందని చెప్పినటువంటి సైంటిస్ట్ అంటే బిఎఫ్ స్కిన్నర్, దీన్ని ఆర్ టైప్ అంటారు. ఇదండి ఈ రోజు ఉన్నటువంటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మనము మిగతా కొంతమంది సైంటిస్ట్ తీసుకొని వాళ్ళు ప్రతిపాదించినటువంటి విషయాలు నేర్చుకుంటే సైకాలజీ పైన ఒక రకమైనటువంటి అవగాహన అనేది ఏర్పడుతుంది. సో అభ్యర్థుల విషయానికి గురించి మీరు కొత్తగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోలో ఇంకేమైనా మీకు కొత్తగా ఏమైనా అనిపిస్తే కామెంట్ కూడా చేయండి. తద్వారా నేను పెట్టబోయేటటువంటి వీడియోస్తో మీరు అండ్ లైక్ కూడా చేయండి. Thank you very much. Will meet in the next class. Bye bye.